Hi friends, ఇవాళ మళ్ళీ మనం మోర్తోట వచ్చాము. పూర్తిగా వరద తగ్గింది ఫ్రెండ్స్. ఇవాళ చూపిస్తాం గుడి ఎలా పడ్డాయో. మనం మొన్న మోర్తోట లాకుల మీదకి వెళ్ళడానికి వీలు పడలేదు. అటు కొంచెం కింద మర్రి చెట్టు అవన్నీ ఉన్నాయి. మొత్తం ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, మొత్తం చూపిస్తాను. మామూలుగా ఇటు వెళ్తే ఈ వంతెన మీద గుండె వెళ్తే ఇటు వెళ్ళిపోతాం షార్ట్ కట్లోకి. మళ్ళీ ఇట్లా స్ట్రైట్కి వెళ్ళి లాకులు ఉంటాయి, లాకుల మీదగా ఎక్కి చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. మామూలుగా అయితే ఇటు వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్, దిగి మెట్లు ఎక్కి వెళ్ళిపోతే స్ట్రైట్కి వెళ్ళిపోతాం. మామూలుగా వాహనాలు ఎలా వెళ్తే ఇటు వెళ్ళాలి, చూపిస్తాను చూడండి. ఎదర లాకులు అవి వస్తాయి, అటు ఉండగా మనం మర్రి చెట్టు ఎన్ని ఉంటాయి అక్కడ. మొన్న అయితే మనం గుడి దగ్గరికి కింద చూపించడానికి వాటర్ ఉంది కదా, ఇప్పుడు తగ్గిపోయింది, శాంత తగ్గిపోయింది రేవు. చూపిస్తాను చూడండి మొత్తం ఫుల్గా. ఎదరొచ్చేది మొత్తం అటు లాకులు వస్తాయి, ఆ లాకుల్లో గుండగా తిరిగి వస్తే మనం గుడి దగ్గర బండ్లు వేసుకెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మోర్తోట లాకుల దగ్గరకు వచ్చేసాము. ఇది మొత్తం మోర్తోట మెయిన్ సెంటర్ ఫ్రెండ్స్. ఇది శివాలయం గుడికి వెళ్ళడానికి ఇది లాకులు ఫ్రెండ్స్. ఇది మోర్తోట కాలువ, ఈ రూట్ అనమాట. ఇది మెయిన్ రోడ్డు. ఇటు గుండకి వెళ్తే ఈ రూట్ గుండగా వెళ్తే ఫ్రెండ్స్ గుడికాడికి వెళ్ళిపోతాం మనం. మళ్ళీ ఇటు తిరిగి ఇటు రావాలి ఫ్రెండ్స్. అది ఇట్లా టర్నింగ్ ఉంటుంది, ఇటు తిరిగి మళ్ళీ ఈ రూట్లోకి వచ్చాం మనం. ఇప్పుడు ఈ రూట్లో గుండకి వెళ్తే గుడికాడికి వెళ్ళిపోతాం. రోడ్డు ఇంకా తార్ రోడ్లు కానీ అట్లాంటిది ఏమీ లేదు, ఎంత రబ్బీస్ రోడ్డు. మొన్న వాన పట్టడం వల్ల ఈ రూట్లో రావడానికి వీలు లేదు. ఇవాళ కొద్దిగా తగ్గింది కదా, శాంతం తగ్గింది, కొద్దిగా ఎండ కూడా వేస్తుంది. నిన్న మొన్న ఎండ వేయటం కొద్దిగా రోడ్డు గట్టి పడింది. మొత్తం చెరువులే ఫ్రెండ్స్, కింద అన్ని చెరువులు వేస్తారు. ఇవన్నీ వరదకు మొన్న ఇవన్నీ వరదకు మునిగిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దగ్గరకు వచ్చేసాం, రోడ్డు గుడి దగ్గరకి రోడ్డు దగ్గరకు వచ్చేసాం. రోడ్డు ఏం బాగోలేదు ఫ్రెండ్స్, అంతా తార్ రోడ్డు కదా, బురదలకి గుంటలు పడిపోయి వానలకి అటు వెళ్ళాలి ఇప్పుడు మనం.
మామూలుగా అటు వంతెన ఎక్కువ వస్తే అటు వచ్చేవాళ్ళం ఫ్రెండ్స్. అది అది వంతెన ఎక్కువ వస్తే మొన్న ఇటు చూపించాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడు బళ్ళు కూడా వచ్చేస్తాయి, మేము బండి వేసుకు వచ్చేసాం ఇటు.
వరదగడ్డ.
ఇది మొన్న అన్ని పడిపోయినాయి ఇక. ఈ మొన్న మునిగిపోయినాయి కదా ఫ్రెండ్స్ ఈ చేలు, ఇవన్నీ మొత్తం పోయేసుకుంటున్నారు. చాలా వరకు అంతా పాచిపోయింది. కొన్ని నీళ్లు తగ్గినాయేమో బాగానే ఉంది, అదైతే బాగా గుంట కదా అది పాచిపోయింది. మళ్ళీ వాళ్ళకి డబ్బులు ఖర్చు ఫ్రెండ్స్ ఈ వాన వరద వలన. ఇప్పుడైతే సాయంత్రం వరద తగ్గింది ఫ్రెండ్స్. ఇప్పుడు వ్యూ కూడా చూడడానికి బాగుంటది మోర్తోట. అది ఇసుక మేటలు వేసేసుకుంటారు కదా ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు వచ్చాము. మొన్న అయితే మనం దగ్గర దగ్గరగా లోపల వాటర్ ఉన్నాయి, వాళ్ళు సాయంత్రం తగ్గిపోయింది. మా వాళ్ళు వాళ్ళ ఏటలకు కూడా వెళ్ళారు చాలా చాలా మంది. చూడండి ఇప్పుడు ఇంక ఇప్పుడు తగ్గిన తర్వాత చూడండి ఎట్లా ఉందో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం గుడి దగ్గరకు వచ్చాము. మొన్న గుడి దగ్గరకు వచ్చినప్పుడు లోపల వాటర్ ఉంది, ఇప్పుడు వాటర్ తగ్గింది. మళ్ళీ తగ్గిన తర్వాత చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు మనం గుడి లోపలికి వచ్చేసాము చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఫ్రెండ్స్ చూడండి ఇవన్నీ ఎలా పడిపోయినాయి. ఇప్పుడు సాయంత్రం వాటర్ తగ్గిన దాకా చూపిస్తాను. మనం ఇక్కడికి వచ్చినప్పుడైతే మనం ఇదంతా వాటర్ ఉంది ఫ్రెండ్స్, ఇప్పుడు తగ్గిపోయింది. ఇదిగో చూడండి ఎలా పడిపోయింది మొత్తం. మామూలుగా అయితే రేవు ఎలా ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ ఆట ఆడుతున్నారు ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు. అది నా వెళ్తుంది కదా, అది మా ఊరిదే వెళ్ళిపోతుంది, పెనుమూడి వెళ్తుంది. అది ఇప్పుడు అది ఆటకి వచ్చిన వాళ్ళే మొత్తం మోర్తోట ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వచ్చినప్పుడు అయితే ఈ మెట్లు కాడ ఇవన్నీ కనపడలేదు. ఇది చూడండి ఎట్లా పడిపోయినాయి గేట్లు మొత్తం, ఎట్లా కొట్టుకెళ్ళిపోయినాయి, అన్ని గుంటలు పడిపోయి గ్రిల్స్ గిల్స్ అన్నీ మొత్తం పడిపోయినాయి ఫ్రెండ్స్. బాగా ఇదైతే ఘోరంగా దెబ్బతింది ఫ్రెండ్స్ చూడండి. మొన్న అయితే ఇదంతా వాటర్ ఉంది ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి, మొత్తం పడిపోయినాయి, ఇరిగి పడిపోయినాయి, మొత్తం నెర్లిచ్చిపోయింది ఫ్రెండ్స్ ఇదంతా.
ఇది కూడా ఆగదన్నా, దీనికి ఏదో సపోర్ట్ కట్టుకోకపోతే, ఏ సపోర్ట్ కట్టినా మొత్తం ఇరిగి మళ్ళీ పడిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, అన్ని గోడలు ఎలా పడిపోయినాయి మొత్తం. మొన్న అయితే ఇదంతా వరద నిండిపోయింది ఫ్రెండ్స్, వాటర్ ఇక్కడ పై దాకా ఎక్కువ మొన్న మనం చూసినప్పుడు. ఇది చూడండి ఫ్రెండ్స్, మొన్న అయితే ఇదంతా ఇక్కడ దాకా వాటర్ వచ్చి ఉన్నాయి. ఇదంతా చూడండి ఎలా పడిపోయింది, ఇరిగి పడిపోయినాయి. ఇవి కింద కూడా చూడొచ్చు, ఇవన్నీ చూడండి ట్రైల్స్ అన్నీ మొత్తం ఇరిగి పడిపోయినాయి. మొన్న ఇది ఇదే ఇదంతా వాటర్తో నిండిపోయింది అన్న మొన్న మేము వచ్చినప్పుడైతే. అక్కడ వరకు వచ్చింది ఇసుక వరకు. ఇదంతా లేదు ఖాళీ, మొత్తం మునిగిపోయింది. ఇక్కడ సుడిలు తిరుగుతుంది అది ఆ ఏరియాలోనే, బాగా భయంకరంగా ఉంది వాటర్. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఎలా ఇరిగిపోయినాయి మొత్తం. గుంటలు లోపల ఇసుక మొత్తం గుంటలన్నీ ఇరిగి పడిపోయి, టైల్స్ గైల్స్ అన్నీ మొత్తం కిందకి వెళ్ళిపోయినాయి, ఇరిగి పడిపోయి. మొన్న మీకు చూపించినప్పుడు ఇక్కడ వరకు ఉంది ఫ్రెండ్స్ వాటర్. ఇప్పుడైతే చూడండి కిందకి వెళ్ళిపోయినాయి. గేట్లు అంతా చూడండి ఎట్లా పడిపోయింది. గుడి మొత్తం బాగా దారుణంగా పడిపోయింది ఫ్రెండ్స్ ఇదంతా. మీకోసం మళ్ళీ వరద తగ్గాక చూపించడానికి వచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడైతే వాటర్ నైంటీ పర్సెంటేజ్ మొత్తం లాగేసింది, కొంచెం ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనం వచ్చినప్పుడైతే మన గుడి తలుపులు కూడా తీసి ఉండే, ఇవన్నీ మూసేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, బాగా దారుణంగా పాడైపోయింది ఈ వరద దెబ్బకి, మొత్తం నిరిగిపోయిపోయింది. ఇసుక చూడండి ఫ్రెండ్స్ ఎంత దెబ్బేసిపోయింది అక్కడ అటు. అసలు అచ్చలు వచ్చినా
మొత్తం బాగా వేసేస్తుంది కదా.
ఇదంతా పుస్తకం దగ్గర చుట్టేపలతో ఉంటుంది నాలుగైదు టక్కులు, ఆ శివలింగం తవ్వినట్టుంది ఫ్రెండ్స్. మొన్న అయితే తెచ్చినప్పుడు అయితే ఇదంతా వాటర్ ఉంది, ఇక్కడ వరకు ఇక్కడ వరకు ఉంది వాటర్. ఇప్పుడు చూడండి మీరు మొత్తం దిగిపోయింది, తగ్గిపోయింది రేవంతా.
తొందరగా.
ఫ్రెండ్స్ మన వాళ్ళు చేపలు పడుతున్నారు అట్లా గేలలో, కాసి అవి కూడా చూపిస్తాం చూడండి.
ఫ్రెండ్స్ ఇదే మర్రి చెట్టు, ఓల్డ్ మర్రి చెట్టు పడిపోయింది, పెద్ద మర్రి చెట్టు ఫ్రెండ్స్. దాని ప్లేస్లో ఇదిగో ఈ చిన్న చెట్టు పెట్టారు, అది ఎలా అయింది ఇప్పటికి. ఇవన్నీ గుడి గుడి ఆవరణలోనే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవన్నీ. అప్పుడు ఇటువరకు ఉండేది పెద్ద చెట్టు ఫ్రెండ్స్ అది చిన్నప్పుడు. మొన్న అయితే ఇసుకంతా కొద్దిగా దగ్గర దగ్గర మునిగిపోయింది ఫ్రెండ్స్. అన్నయ్య వస్తున్నాడు, ఎక్కడ వరకు ఉంది వాటర్, ఇప్పుడు అంతా దిగిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా దెబ్బ ఇసుకేసేసింది అదంతా. అక్కడ ఇసుక అంతా ఇటు వచ్చేసి మేట కాసేసింది. మొన్న అయితే ఇక్కడ వరకు ఉంది ఫ్రెండ్స్ వాటర్, నేను నుంచున్న కాడగా ఉంది. మొన్న అయితే ఇక్కడ వరకు ఉంది వాటర్, ఇప్పుడు అంతా శాంతం దిగిపోయింది. ఇది ఫ్రెండ్స్ వినాయకుడి బొమ్మలు అవి నిమజ్జనం చేశారు ఆడ. అదిగో ఫ్రెండ్స్ అది అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాము మనం ఫ్రెండ్స్. ఇదంతా మోర్తోట గుడి. ఇసుక కూడా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ స్నానాలు చేయడానికి కూడా బాగా గుంట కోసిందో ఏమో తెలవదు ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రస్తుతానికి వరద తగ్గాక అప్పుడే తెలవదు ఫ్రెండ్స్ ఎక్కడెక్కడ గుంటలు ఉంటాయో ఏంటో. వ్యూ మట్టుకు చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎంత ఇసుక వేసేసింది, పెద్ద ఇసుక అక్కడ అటు ఇసుక అంతా ఇటు వచ్చేసింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదే మా ఇవాళ మన వీడియో. మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మోర్తోట ముక్తేశ్వర స్వామి ఆలయం చాలా బాగా వరదకి బాగా దెబ్బతింది ఫ్రెండ్స్. గుడికి కట్టిన గ్రిల్స్ అవి ఇనప అన్ని గేట్లు మొత్తం అన్ని దారుణంగా పడిపోయినాయి ఫ్రెండ్స్. చాలా దారుణంగా మొత్తం వరద ఉధృతికి అన్నీ పడిపోయి అన్నీ ధ్వంసం అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎలా చూస్తున్నా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం thank you.